జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సూపర్ సిక్స్ పథకాలు వెంటనే, సూపర్ సిక్స్ పథకాలు వెంటనే. అరే ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. అరే ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. అరే ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వారి 20 లక్షల ఉద్యోగాలు ఎక్కడ? వారి ఉద్యోగ భృతి 3000 ఎక్కడ? వారి ఉద్యోగ భృతి 3000 ఎక్కడ? 20 లక్షల ఉద్యోగాలు ఏమైనాయి? ప్రతి విద్యార్థికి 15,000, ఉచిత ప్రతి ఏటా 1500, ప్రతి మహిళలకు కాంగ్రెస్, జై కాంగ్రెస్. సిక్స్ పథకాలను వెంటనే, సూపర్ సిక్స్ పథకాలను వెంటనే. కూటమి సూపర్ సిక్స్, కూటమి సూపర్ సిక్స్, కూటమి సూపర్ సిక్స్. జాగో ఆంధ్ర జాగో, జాగో ఆంధ్ర జాగో, జాగో ఆంధ్ర జాగో. సూపర్ సిక్స్ పథకాలను వెంటనే, సూపర్ సిక్స్ పథకాలను వెంటనే, సూపర్ సిక్స్ పథకాలను వెంటనే. జాగో ఆంధ్ర జాగో, జాగో. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఎక్కడ? ఉచిత బస్సు మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఎక్కడ?
రైతులకు 20,000 సహాయం ఎక్కడ?
ఎక్కడ? ప్రతి మహిళలకు 1500 ఎక్కడ? ప్రతి ఏటా 3 సిలిండర్లు ఎక్కడ? నిరుద్యోగులకు 20 లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి. మహిళలకు ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు
రూపాయలు.
ఎక్కడ? Super six, super six, super six. 20 లక్షల ఉద్యోగాలు ఏవి? ప్రతి ఏటా 3 సిలిండర్లు ఏవి? ప్రతి ఏటా 3 సిలిండర్లు ఏవి? ప్రతి రైతుకు ఆర్థిక సహాయం 20,000 ఏది? ప్రతి విద్యార్థికి 15,000 డబ్బులు ఏది? ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఏది? జై కాంగ్రెస్, జై Congress. Down down TDP, down down TDP.
ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలల పైనప్పటికీ ఎలక్షన్ మూమెంట్లో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు సూపర్ 6 పథకాలు ఒకటి కూడా నెరవేర్చలేదు. ఒక పెన్షను తూతు మంత్రంగా గ్యాస్ సిలిండర్ చేసినారు, మిగతా అన్ని ఏం వెళ్ళలేదనే ఉద్దేశంతో మా రాష్ట్ర అధ్యక్షురాలు పిసిసి అధ్యక్షురాలు మన షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ కలెక్టరేట్ ఎదుట సూపర్ 6 పథకాలు సూపర్ ఫ్లాప్ అని తాళీ బజావో కార్యక్రమం మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా డిస్ట్రిక్ట్ నుంచి అన్ని తాలూకాల నుంచి అన్ని కోఆర్డినేటర్లు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మేమందరం కలిసి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము మేల్కొల్పి వాళ్ళు హామీలు ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలు వెంటనే అమలు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా ఇందులో రైతన్నలకు ఇస్తానన్నటువంటి 20,000 రూపాయలు, అది సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తా అన్నారు, అది ఇంతవరకు ఇవ్వలేదు. నిరుద్యోగ భృతి 3,000 ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తా అన్నారు. ఈరోజు నిన్నటి మొన్న చంద్రబాబు నాయుడు గారు దావోస్ వెళ్ళి ఎంతో ఆశతో అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు, ఎన్నో అటువంటి పరిశ్రమలు తీసుకొస్తారు, ఎంతోమందికి ఉపాధి వస్తుందని. కానీ ఆడ గుండు సున్నా, ఏమీ లేదు. అది కూడా ఫెయిల్ అయిపోయింది. తర్వాత మన పక్క రాష్ట్రాలలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసినారు ఉచిత బస్సు సౌకర్యం ఇప్పుడు నడుస్తూ ఉంది, కర్ణాటకలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు. కానీ ఇక్కడ ఇస్తామని హామీ ఇచ్చినారు, కానీ మహిళలకు ఉచిత బస్సు సౌకర్యము అది కూడా లేదు. తర్వాత ప్రతి ఒక్క విద్యార్థికి ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు కుటుంబానికి, చదువుకునే స్టూడెంట్కు ప్రతి ఒక్కరికి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి సంవత్సరానికి 15,000 ఇస్తామన్నారు, అది లేదు. తర్వాత ప్రతి మహిళకు ఆడపిల్లకు 1,500 రూపాయలు ఇస్తామన్నారు, అది లేదు. అన్నీ ఊరికే తూతు మంత్రంగా చెప్పినారు. కాబట్టి ఒకసారి తిరిగి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసుకొని వెంటనే ఈ పథకాలన్నీ అమలు చేయాలనే ఉద్దేశంతో మేము ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. కాబట్టి ప్రజాపక్షపాతి కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షురాలు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలారెడ్డి నాయకత్వంలో మేము తప్పకుండా ఈ కార్యక్రమం నిరసన కార్యక్రమాలు చేస్తూ వారు అమలు చేసేంత వరకు దీన్ని వదలమని మేము తెలియజేసుకుంటాం.